పార్టీ అధ్యక్షులు సుమారు ఒక మండలంలో 30 నుంచి 40 వేల మంది ఉంటారు. 30-40 వేల మందిలో మనం మండల పార్టీ వేస్తే మండల పార్టీ వేసినా ఉంటారు. మన తర్వాత పని చేయమంటే నాకేం వస్తుంది నీకేం వస్తుంది అంటారు. జాతీయ పార్టీలో మీకు ఒక గుర్తింపు ఇచ్చి మండల పార్టీ ఇచ్చిందంటే దాని బాధ్యతగా నిర్వహించినప్పుడే నువ్వు మండల పార్టీకి న్యాయం చేసినట్టు. కాబట్టి రేపు మీ మండలాలు ఎవరైతే మండల పార్టీ వేసేది వస్తే ఖచ్చితంగా పార్టీ టైం ఇచ్చి అందరినీ కలుపుకొని పోయి అలాంటి వ్యక్తిని మండల పార్టీ చేసుకొని మండలాలు అయిన తర్వాత ఇలా ప్రతి కాన్స్టిట్యున్సీకి 2 బ్లాకులు ఉంటాయి. ఈ 4 మండలాలు తిరిగి కవర్ చేసి ఆ 4 మండలాలు టైం ఇచ్చి పనిచేసి అందరినీ కలుపుకొని మండల శాఖ గ్రామ శాఖ తోటి చేసే వ్యక్తిని రేపు బ్లాక్ ప్రెసిడెంట్ గా అన్ని నియోజకాలు వేసుకోవాల్సిన అవసరం ఉంది. వీటంటి తదనంతరం మళ్ళా జిల్లా పార్టీకి అందరికి అనువైన వ్యక్తి అన్ని విధాల అందుబాటులో ఉండి ఎవరైతే ఉన్నారో జిల్లా పార్టీని కూడా చేసుకొని దాని తదనంతరం కార్యాచరణతోటి ఇప్పటి నుంచే 3.5 సంవత్సరాలున్నా తప్పకుండా భవిష్యత్తులో రేపు వచ్చే ఎలక్షన్ లో రాహుల్ గాంధీ గారు ప్రధాని కావాలి. తిరిగి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారం రావాలంటే గ్రామ స్థాయి పటిష్టం చేయాలి. పెద్దలు ఇవాళ శిక్షణ ఇస్తున్నారు, వీళ్ళకంటే మీరు అనుభవం ఉన్న వాళ్ళు చాలా మంది. కానీ ఇవాళ కొన్ని పార్టీలు ఏం చేస్తున్నాయి, మతం పేరు మీద కులాల పేరు మీద రాజకీయాలు చేసి కాంగ్రెస్ పార్టీ చరిత్రను కనుమరుగు చేసి మేమే భారతదేశాన్ని స్వతంత్రం తెచ్చినాం, ఇలా మేము లేకపోతే భారతదేశమే లేదు అనే విధంగా దుష్ప్రచారం చేస్తున్నారు. మరి వాళ్ళు అట్లా ప్రచారం చేసినప్పుడు మన కాంగ్రెస్ సైనికులు ఎందుకు పనిచేయద్దు? పెద్దలకు మా స్వామిని చెప్పిండు, కాంగ్రెస్ పార్టీ చరిత్ర అంతా చెప్పిండు. ఉద్యమకారుడైనా తెలంగాణ పార్టీ పనిచేసిన బాగా ఆయన భాషలో హౌస్ పట్టాడు కాబట్టి ఇందిరమ్మ గురించి, రాజీవ్ గాంధీ గురించి, రాహుల్ గాంధీ గారు చెప్పిండు. సరే, పెద్ద బహిరంగ సభ చెప్పుకుందాం మనం ఇంకా కూడా ఒక లక్ష మంది కూడా చెప్పి పెద్దల సామాన్లను కూడా పెంచి ఇంకా చరిత్ర చెప్తాం. కానీ చరిత్ర కంటే ముందు మనం ఏం చేస్తున్నాం, పార్టీకి మనం ఏం సేవ చేస్తున్నాం, పార్టీని ఎట్లా అభివృద్ధి తీసుకుపోదాం? వాళ్ళు 10 ఏళ్లలో తెలంగాణ సంపదను పంది గోకులాగా దోసుకొని దోసుకున్న సంపదతోటి వాళ్ళ ప్రింట్ మీడియా, సోషల్ మీడియా ద్వారా వాట్సాప్ లో పెడుతుంటే ఇలా ప్రతి ఇంట్లో చిన్నలకు, పెద్దలకు, మహిళలకు వాట్సాప్ ఉన్నాయి, ఫోన్లు ఉన్నాయి. మరి మనం ఎందుకు స్పందిస్తలేం? 10 ఏళ్ళు ఇబ్బంది పడి మీ అందరి కష్టం వల్ల ఇలా ప్రజాపాలన ఏర్పడి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసే పనులు కానీ, మీ మీ నియోజకవర్గాలు మీ ఎమ్మెల్యే చేసే పనులు కానీ, కేంద్రంలో మన రాహుల్ గాంధీ గారు పార్లమెంట్ లో నిలదీసినటువంటి వాటన్నింటినీ మరి ఎందుకు ప్రచారం చేయలేకపోతున్నాం? మీరెందుకు మౌనంగా ఉంటున్నారు? నాకెందుకు అధికారం వచ్చిందంటే ప్రతి ఒక్కరు కష్టపడితేనే ఆ గ్రామం అభివృద్ధి అవుతుంది, ఆ మండలం అభివృద్ధి అవుతుంది, ఆ జిల్లా అభివృద్ధి అవుతుంది, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పటిష్టంగా ఉంటది. ఈ దిశగా పనిచేయడానికి ఒక కార్యాచరణ కింది స్థాయి నుంచి ఇలా మనకు వచ్చినటువంటి తెలంగాణ ఏసీ ఇన్ఛార్జ్ నటరాజన్ మీనాక్షి గారు సింపుల్ గా ఒక బ్యాగ్ వేసుకొని లంబర్ చెప్పులు దొరుకుని వస్తుంది.
కిరాయి ఇళ్ళలో ఉంటది. అంటే గాంధీ వాదం. ఆ రోజు గాంధీ ఎట్లా కొట్లాడి తెచ్చిండో రేపు ఇక్కడ తెలంగాణలో కూడా ఉన్నటువంటి 17 ఎంపీ సీట్లు గెలిపించి రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేయాలంటే అలాంటి వాళ్ళ సూచనలు ఇలా మనకు వచ్చినటువంటి అనిల్ గారు కానీ ధన్వంతరి కానీ ఇలా మనకు సూచనలు సలహాలు ఇస్తారు. గ్రామ స్థాయిలో కాంగ్రెస్ పార్టీని పటిష్టం చేసుకుంటే రేపు స్థానిక సంస్థల్లో కూడా అన్ని మనమే విజయం సాధిస్తాం. చాలా మంది అంటున్నారు గత 10 ఏళ్లలో వాళ్ళు చేయలేని పని మనం చేస్తున్నాం. భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఇంతమంది రుణమాఫీ కాలే. 25 లక్షల మందికి 25 2 లక్షల రుణమాఫీ చేస్తున్నాం. రైతు భరోసా చేస్తున్నాం మొదటి విడత, రెండో విడత కూడా 4.5 ఎకరాలు చేస్తున్నాం. వాళ్ళు చేసిన అప్పులకు, వాళ్ళు చేసిన తప్పులకు రాష్ట్రం అప్పుల పాలైంది కాబట్టి వాళ్ళు చేసిన తప్పులను అప్పులను కూర్చుంటూ మనం ఇచ్చిన హామీ ఇస్తున్నాం. 10 ఏళ్ళుగా ఒక రేషన్ కార్డు ఇవ్వకపోతే మన గౌరవ మంత్రి ముఖ్యమంత్రి గారు గౌరవ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇవాళ అర్హులందరికీ రేషన్ కార్డులు ఇస్తున్నారు. ఇలా రెవెన్యూ శాఖ మంత్రి గారు ఇలా భూపాలు తెచ్చిండు. ధరణి వలన కలిసి అందరికీ కూడా ఈ సమస్యలు ఉన్నాయి. ఆ ధరణిని బంగాళాఖాతం చేసి ఇలా మనం భూభారతి తెచ్చినాం. దాన్ని మీరు ప్రజలు చెప్పాల్సిన అవసరం ఉంది. డబుల్ బెడ్రూమ్ అని చెప్పి మోసం చేసిండు. ఇలా ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాం. మహిళలు తెలంగాణలో పెద్దపీట వేసినాం. ఉచిత ఆర్టీసీ సౌకర్యం కల్పించినాం. ప్రతి పేదవాడికి 200 ఇళ్ళ ఉచిత విద్యుత్ ఇస్తున్నాం. మా అక్క చెల్లెలకు మహిళలకు 500కే గ్యాస్ ఇస్తున్నాం. ఇలా ప్రతి నియోజకానికి 200 కోట్లతోటి రెసిడెన్షియల్ స్కూల్ పెడుతున్నాం. మరి మనం చేసే ఇన్ని మంచి పనులు చెప్పలేకపోతున్నాం. మా సన్నాసులేమో రుణమాఫీ కాలేదు, రైతు బంధు పడలేదు అంటున్నారు. మరి ఆయన 1,00,000 రూపాయలు ఇస్తానని చెప్పి 4 దఫాలుగా 25 25 25 ఇచ్చి అవి మీ సగం వడ్డీకే పోయి దాన్ని ఎక్స్పోజ్ చేయాలి. వాళ్ళ విమర్శలను మనం తప్పుకోవాలంటే గ్రామ స్థాయిలో మనం పటిష్టంగా లేకపోవడమే. ఏం నాకెందుకులే, ఏ మా ఎమ్మెల్యే గెలిచిన ఎమ్మెల్యే చూసుకుంటాడు, మా ఎంపీ గారు చేసుకుంటే చెప్తే మీరు లేని మేము లేము, మీరు లేని మేము లేము. మీరందరూ గ్రామ స్థాయిలో కష్టపడితేనే రేపు స్థానిక సంస్థల్లో గెలుస్తాం. కాబట్టి దయచేసి స్థానిక సంస్థలు రేపు నెగ్గాలంటే గ్రామ స్థాయిలో పార్టీ పటిష్టం చేయాలి. గ్రామ శాఖలు ఎక్కడ కూడా తండ్రి పెట్టుకోరా, తమ్ముడు నా అమ్మ నా బొమ్మల కాదు, పనిచేసే వ్యక్తి పార్టీకి పనిచ్చి ఆ గ్రామంలో సమీపించే వ్యక్తినే గ్రామ శాఖ వేయండి. మండల పార్టీగా టైమించి మండలంలోని అన్ని గ్రామాలను కలుపుకొని గ్రామ శాఖలను ఉత్తేజపరిచే వ్యక్తినే మండల పార్టీ ఇవ్వండి. 4 మండలాలు చూసుకునే వ్యక్తినే బ్లాక్ అధ్యక్షులు ఇవ్వాలి. దాంట్లో పోటీ పడి ఏదో పదవి కోసం నేను అంటే పార్టీ ఇబ్బందుల పాలవుతుంది. రేపు మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన మళ్ళొకసారి భారీ మెజార్టీతోటి తెలంగాణలో గెలవాల్సిన అవసరం ఉంది, గెలుస్తుంది. కానీ మీరందరూ పటిష్టంగా ఉండాలి. మన భావి ప్రధాని రాహుల్ గాంధీ గారిని ఇలా ప్రధానిగా చూసుకుంటే ఈ మతతత్వ శక్తులను, ఈ మతతత్వ పార్టీలను తప్పకుండా బొంద పెట్టచ్చు. ఎక్కడైనా వెళ్ళైతే దాన్ని వాళ్ళు క్యాచ్ చేసుకుంటారు. మరి మనందరం హిందువులమే, మనందరం ముస్లింలు, క్రిస్టియన్స్, ఏదో ఒకటి దాడైతే మా బీజేపీ కూడా రాళ్ళు ఇస్తే మనం తీయద్దు.
మనల్ని కదా, మన రాష్ట్రం, మన దేశ ప్రజలుగా చనిపోయింది. మనం కూడా ఎట్లా తీసుకోవాలి? అందరికీ దేవుడే. కానీ వాడు కులం పేరు మీద, మతం పేరు మీద వాడు ర్యాలీ చేస్తుంటే నాకెందుకు అంటే అదంతా ఒక దిక్కు వన్ సైడ్ అవుతుంది. ఇలా పోయిన ఎలక్షన్లో దేవుని పేరు చెప్పిండు.